ఏండోయ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అమ్మా ఈవేళ న్యూ ఇయర్ కదా, ఏమైనా స్వీట్ చెయ్యి అని అడిగానండి. పది నిమిషాల్లో Ravva Kesari చేస్తాను ఉండరా అని అందండి. చేసిన తర్వాత తిన్నానండి. సంవత్సరం మొత్తం గుర్తుండిపోయేలా ఉందండి దీని టేస్ట్. దీన్ని మా అమ్మ ఎలా వండిందో చూపిస్తాను పదండి. స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసిందండి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు కిస్మిస్లు వేసి బాగా వేయించేసి పక్కకు తీసుకుందండి. ఇంక అదే కడాయిలో కప్పు బొంబాయి రవ్వ వేసిందండి. దీన్ని బాగా దోరగా వేయించి ఇంకో ప్లేట్లోకి తీసుకుందండి. మళ్ళీ ఇంకో కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు నీళ్ళు వేసి బాగా మరిగించిందండి. నీళ్ళు సలసల మరుగుతున్నప్పుడు వేయించుకున్న బొంబాయి రవ్వ అందులో వేసిందండి. ఈ రవ్వని పది నిమిషాలు ఉడికించేసిందండి. రవ్వ బాగా ఉడుకుతున్నప్పుడు అర చెంచా యాలకుల పొడి వేసి బాగా కలిపేసిందండి. తర్వాత కప్పున్నర షుగర్ వేసి షుగర్ రవ్వలో కలిసేలా బాగా కలిపేసిందండి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసి కలర్ బాగా కలిసే వరకు కలిపేసిందండి. చివర్లో జీడిపప్పు కిస్మిస్లు వేసి ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసిందండి. అంతేనండి మన Ravva Kesari. ఈ రవ్వ కేసరిని మీరు కూడా వండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. అంతవరకు బాయ్ అండి. మరి హాయ్.